హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి రెసిపీతోని మీ ముందరకు వచ్చానండి. అదేనండి, మన అమ్మమ్మలు నానమ్మలు కాలం కాండి వచ్చిన బియ్యం పిండితో దిబ్బరొట్టండి. దానికి మనం ఎటువంటి మినప్పప్పు కానీ పెసరపప్పు కానీ ఏమి వేయొద్దండి. 6 గంటల కాలం మనం నానబెట్టుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కకు పెట్టుకోవాలి. చూద్దాం రండి. బియ్యం పిండి దిబ్బరొట్టికి కావాల్సిన పదార్థాలు: బియ్యం పిండి మెత్తగా కుంకుమలా పట్టుకోవాలి మనము. బియ్యం పిండి అండి ఇది. కారం 1 స్పూను, మన రుచికి సరిపడా ఉప్పు, 2 స్పూన్లు నువ్వులు, 1 స్పూను జీలకర్ర, 1 కప్పు ఆలుగడ్డ తురుము, 1 కప్పు క్యారెట్ తురుము, 1 కప్పు టమాటా తురుము, ఒక 4 పచ్చిమిరపకాయల తురుము, ఒక మీడియం సైజు 2 ఉల్లిపాయ తరుగు, మనకి సిటికెడంతా వంట సోడా అండి ఇది. ఇప్పుడు మనము దీంట్లోకి క్యారెట్ తురుము వేసుకుందామండి 1 కప్పు, ఆలుగడ్డ తురుము వేసుకుందామండి, టమాటా తరుగేసుకుందామండి 1 కప్పు, పచ్చిమిరపకాయలు వేసుకుందామండి ఒక 2-3, ఒక మీడియం సైజు ఉల్లి తరుగండి ఇది 1 కప్పు. ఇప్పుడు మనము 1 స్పూనేనండి కారము, అంటే ఒకవేళ మీరు ఎక్కువ తినేటట్టు అయితే వేసుకోండి. నేనైతే ఇక్కడ 1 స్పూన్ వేసాను. రుచికి సరిపడా ఉప్పు అండి. ఉప్పు అయితే మీరు చెక్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 2 స్పూన్లు వేసాను. 2 స్పూన్లు నువ్వులండి, 1 స్పూను జీలకర్ర అండి, కొద్దిగా వంట సాడా అండి. వంట సాడా కొద్దిగా వేసిన వల్ల ఏమవుద్దంటే మనకి మంచి పాంజీలా వస్తుందండి. అది కొద్దిగా వేసుకుందామండి చిటికెడంతా. ఇది మనం మంచిగా కలుపుకుందామండి. కొత్తిమీర కూడా వేసుకోవాలండి దీంట్లో. నేనైతే కొత్తిమీర మర్చిపోయానండి, ఫ్రిడ్జ్లో ఉంది కానీ తీసుకోలేదు. కొత్తిమీర కూడా మీ ఇంట్లో వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఉప్పు చెక్ చేసుకోవాలండి. నాకైతే సరిపోయిందండి 2 స్పూన్లు. చెక్ చేసుకుని ఎవరు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము ఒక గంటెడు ఆయిల్ వేసుకోవాలండి. బాగా వీటెక్కిందండి, వీటెక్కింది కదండి. ఇప్పుడు మనము పిండి వేసుకోవాలండి. వేసుకొని మనకి ఆయిల్ దీనికి సరిపోయింది కాబట్టి మనం మూత పెట్టేద్దామండి. ఒకవేళ ఆయిల్ సరిపోనట్టుంటే చుట్టూ వేసుకోవాలండి, చెప్తాను. ఇప్పుడు నాకు సరిపోయింది కాబట్టి ఆయిల్ వేసుకోలేదండి. కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. చాలా చాలా బాగుంటుందండి. మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా మెత్తగా పాంజీలా వస్తుందండి. చక్కగా మనం ప్లేట్లోకి చూడండి ఇలా ఉడకాలి. చక్కగా ఉడికిపోయింది కదా, ప్లేట్లోకి తీసుకుందాం. మనం ఇప్పుడు ఒక గంటెడు ఆయిల్ వేసుకుందాం. రౌండ్గా ఇలా వేసుకోవాలండి.
ఇదిగా మంట కూడా కొంచెం మనం పెంచుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో. మరీ సిమ్లోని పెట్టద్దు, మరీ హైలోని పెట్టద్దండి ఇది. చూసారా కదా ఫ్రెండ్స్, గుమగుమలు ఆడిపోతున్నాయి దిబ్బరొట్లు, చాలా బాగున్నాయండి. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ దిబ్బరొట్టు వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్.